మన పిల్లలు స్ట్రాంగ్గా, చురుగ్గా, ఆరోగ్యంగా ఎదగాలని ఎవరికుండా చెప్పండి. దానికోసం బయట దొరికే పాల పొడుల కంటే పిల్లల ఎదుగుదలకి, కంటి చూపుకి, బ్రెయిన్ షార్ప్నెస్కి సపోర్ట్ చేసే ఈ ఏబిసి మాల్ట్ని ఇంట్లోనే చేసుకొని రోజు ఒక స్పూన్ ఇస్తే సరి. దీనికోసం అర కేజీ యాపిల్ని సన్నగా కట్ చేసుకొని, అర కేజీ క్యారెట్, బీట్రూట్ని తురుముకొని 3 రోజులు ఎండలో ఎండబెడితే చక్కగా పొడి పొడిలాడుతూ ఎండిపోతాయి. ఇప్పుడు బి విటమిన్ అందించి శక్తిని పెంచే జీడిపప్పు, విటమిన్ ఈ అందించి మెమరీ కాన్సన్ట్రేషన్ పెంచే బాదం, పిస్తా, మకానా, కాస్త శొంఠి, యాలకులు వేసి దోరగా వేయించి చల్లారాక అన్నిటినీ మిక్సీ జార్లో పౌడర్గా చేసుకుని, తీపి కోసం బెల్లం లేదా ఎండు ఖర్జూరం పొడి కానీ గ్రైండ్ చేసుకుని జల్లించి పొడి గాజు సీసాలో వేసుకోవాలి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా చేసుకున్న ఈ పొడి కలుపుకోవడానికి యాంటీబయాటిక్స్, హార్మోన్ ఇంజెక్షన్స్ వాడని ఆవుల నుంచి సేకరించిన అక్షయకల్ప ఆర్గానిక్ వారి వెన్న శాతం తక్కువ ఉండే ఆర్గానిక్ ఆవు పాలని ఒక్క మరుగు రానిచ్చి ఒక స్పూన్ పౌడర్లో వేడి పాలు వేసుకొని కలిపి తాగేయడమే. Thank you for watching.